ఏ
పోలీస్ స్టేషన్లో పెడతా. ఏమని పెడతా?
ఆగు చదువుతా నేను.
ఏమని పెడతారు కేసు?
ఏ
పోలీస్ స్టేషన్లో పెడతా. ఏమని పెడతా?
ఆగు చదువుతా నేను.
ఏమని పెడతారు కేసు?
ఆగు ఆగు ఏ ఆగు
ఏమని పెడతా? ఏ ఏమని పెడతా? ఏమని పెడతావురా? ఏమని పెడతా నువ్వు కేసు? ఎందుకు పెడతావురా నా మీద? ఎందుకు పెడతావురా? ఏం చేస్తే పెడతా? ఏం చేస్తే పెడతారా? కేసు పెడతా నువ్వు? దేనికి పెడతా? దేనికి పెడతావు నువ్వు?
ఆగు అగోరి ఆగు అగోరితో నీకు సంబంధం ఉందని చెప్పి
ఏందిరా? ఏం నాకు ఆడు ఆడవుడు నువ్వుడురా, ఆడవుడు నువ్వుడురా, సంబంధం ఉందా? ఆడవుడు నాకు సంబంధం ఎవరురా? ఎదవా ఎదవ ఏ లే లే
లే ఆగు ఆగు నే నన్ను కొట్టావుగా, ఇవి అయిపోయి ఇప్పుడు ఏంది ఆ రకంగా రెండు తెలుగు రాష్ట్రాలు కొట్టి చూస్తుంటే నువ్వు ఏడేం చేస్తాను? పరుగు ఎప్పుడు పరుగులు మేపుకోవడమేనా?
ఏంటంటే ఏంది అన్నావు నువ్వు ఇందాక?
రెండు తెలుగు రాష్ట్రాల్లో జనాలు ఆ గందరగోళం అయిపోతే ఏడేం చేస్తున్నా?
ఏంటంటే ఎందుకు కొట్టుకుంటున్నారంట? ఎందుకు కొట్టుకుంటున్నారు నాకు తెలియదు.
ఇది తెలీదా? ఆడా యో అగోరి లేడీ అగోరి వచ్చి
నా నాకేం మర్రా అవన్నీ తెలుసుకోవాల్సింది అవసరమా? లేడీ అగోరు వచ్చిందా?
ఒక పిల్ల లేపుకెళ్ళిపోయింది.
ఓ పిల్లల్ని లేపుకెళ్తే నన్ను ఏం చేయమంటే వెళ్ళు ఆమె దగ్గరికి.
చెప్పేదినా, ఒక పిల్లలు లేపుకొని ఏదో స్టేట్కి వెళ్ళిపోతాం లేకే వాళ్ళని పట్టుకోవడం కోసం ప్రతి పంచాయతీలో ఇద్దరు మనుషులు వెళ్తున్నారు ఎత్తుకొత్తకి.
ఏంది రే ఏడు పంచాయతీలు ఇద్దరు మనుషులు ఎత్తుకునేది ఏందిరా? ఎత్తుకునేది ఏంది? అగోరి అగోరి వెళ్తుంది, వెళ్ళిద్దాము వెళ్ళు నువ్వు కూడా దాని అప్పుడు పడి
మన తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రజల్లో ఒక అమ్మాయి ఒక అమ్మాయిని లేపుకెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుంది.
అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకుందా అని లేకపోతే నువ్వు దాన్ని చేసుకో.
యో చిన్నపిల్లల్ని మాయ మాటలు చెప్పి లేడీ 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 పెళ్లి చేసుకున్నారు ఇద్దరు.
ఏందిరా ఏందిరా? లేడీ లేడీ పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరు నువ్వు చేసుకో. లేడీ లేడీ పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరు నువ్వు చేసుకో, సరిపోద్ది.
యో నేను చే ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
యాదవ యాదవుల మాటలు మాట్లాడతారా? ఏం మాట్లాడుతున్నావు ఏందిరా?
పెద్దరికం మాట్లాడుతున్నావా?
ఏంది పెద్ద రకంగా చిన్న రకం మాట్లాడమంటావు నీతో?
చెప్పేది నేను. ఆ అమ్మాయి ఏమన్నా ఇంట్లో నేను రాను, నేను ఆనే చేసుకుంటా అంటుంది.
వినపోతే పోరా, నువ్వు చేసుకో ఆమెని.
నేను చేసుకోవడం కాదు, మన పంచాయతీ నుంచి ఇద్దరు మనుషులు వెళ్తున్నారు. ప్రతి పంచాయతీ ఇద్దరు వెళ్ళి వాళ్ళు ఒప్పిస్తాకి తీసుకొస్తాక అమ్మాయిని.
ఇద్దరు మన పంచాయతీ నుంచి ఇద్దరు వెళ్తున్నారా?
మాట చెప్పేది అంటావా?
చెప్తా ఏం చేస్తావురా? ఏం చేస్తా?
మన పంచాయతీలో నీ గురించి చెప్పారు పలానా
నా గురించి ఎవడురా చేస్తున్నా? యాదవుడురా. ఆ యాదవ లంచా కొడుకు.
లేడీ అగోరు అందరం కొడుతుంది, నీ మాట నిద్దే.
ఏ ఆ యాదవ లంచా కొడుకు నా గురించి చెప్పేదే ఎవడురా నా గురించి చేస్తుంది?
యో నువ్వు వచ్చి మరి చెప్పేదినా, ఇగో చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు వాళ్ళు ఒక చోట ఉండాలని తెలిసింది.
అరే పోరా యాదవనారా యాదవ. ఏ ఏంది ఏం చెప్పేదే?
నువ్వు వచ్చి రెండు మాటలు చెబితే అమ్మాయి వెనక్కి వచ్చింది.
ఉంటే పో, నేను రాను, నేను రాను రాను రాను. ఏంద్రా నీ యాదవ గోళ?
ఆగు, మాట ఆగు, మాట ఆగు.
ఏంది ఏంద్రా మాట?
ఎందుకు రావు, ఎందుకు రావు?
రాను,
అదే మన పంచాయతీల అమ్మాయిని లేపుకెళ్తే నువ్వు రావా?
అసలు రాను, నాకు సంబంధం లేదురా, నాకు సంబంధం లేదు యాదవ.
ఎందుకు రావు? ఆ అమ్మ వాళ్ళ అమ్మ నన్ను ఏడుతున్నారు.
ఆ ఏడవని అలమ్మ నాన్న అడగ నువ్వు ఏడతావేంద్రా?
ఏ కొంచెం బుద్ధి ఉంది నీకా?
నీ జ్ఞానం ఉందా? నీ జ్ఞానం ఉందా?
ఏయ్
ఏ యాదవా, నీ జ్ఞానం ఉండకూడతే నా దగ్గర రావరు నువ్వు, జ్ఞానం లేని యాదవా.
ఇప్పుడు కాదు, ఒక అమ్మాయిని అగోరిగాడు మాటలు చెప్పి లేపుకుపోయాడు.
ఏంది లేపు అని లేపు అని
వాళ్ళ అమ్మ నాన్న ఏడు సన్న లేకుండా రెండు రాష్ట్రాలు బాధపడుతున్నారుగా.
రెండు రాష్ట్రాలు కదా పది రాష్ట్రాలు రాజపడినరా నాకేమరా?
ఒక
రెండు రాష్ట్రాలు కదా పది రాష్ట్రాలు రాజపడినరా నాకేమరా?
ఒక మాట చెప్పొచ్చు నువ్వు అన్నా.
నేను చెప్పను బాబు, నాకు సంబంధం లేదు ఈ విషయం, పోరా.
ఏ అందరు వచ్చి చెబుతున్నారు, ఎవరో ఒక మాట నువ్వు చెప్పు, నచ్చ చెప్పు.
ఏ నాకు అవసరం లేదు, నేను చెప్పను రా బాబు, వెళ్ళు.
ఇగో ఇప్పుడు నీ మీద కేసు పడి చెబుతున్నా.
నా మీద ఎందుకు పడిద్దిరా?
అగో ఎవరో అగోరికి ఫోన్ చేసి సలహాలు ఇస్తున్నా.
ఎందుకు పడిద్ది? ఎందుకు పడిద్ది అంట కేసు? ఎందుకు పడిద్దిరా కేసు?
ఆగు, అగోరికి ఫోన్ చేసి సలహాలు ఇస్తున్నారంట.
ఎందుకు పడిద్ది? మా పోనీ సహకరించుకో, నువ్వు వెళ్ళు.
యో సాగరిత్తం కాదు, సలహాలు చెబుతున్నారంట.
ఏ బా
లేపుకెళ్ళిపోయి నువ్వేంది చెబుతున్నా?
సలా నేను లేపుకెళ్తానేంద్ర, నాకేం అవసరం రా, వాళ్ళు లేపుకెళ్తారా?
నువ్వు లేపుకెళ్తాం కాదు, నువ్వు ఫోన్ చేసి చెబుతున్నావా అమ్మాయిని తీసుకురావద్దనే?
నేను చెప్పానా నా దగ్గర ఫోన్ ఉందంట్రా, నా దగ్గర ఫోన్ ఉందంట్రా.
ఏమో
ఏది ఏమంటావు నా దగ్గర ఉందా ఫోను?
ఇప్పుడు ఇప్పుడు అది మొత్తం తెలుగు ప్రజలంతా ఏడుతున్నారుగా.
నీకేందంట నష్టం? ఏడని వాళ్ళు ఏడితే నీకేమరా?
అన్నం కడుపుకు అన్నం తింటున్నావా?
అన్నం కాదు గడ్డి తింటున్నా, నువ్వు తింటావు కొద్దిగా గడ్డి తింటున్నా తింటావా?
ఆ రకం తల్లిదండ్రులు ఆడుతుంటే ఒక మాట చెప్పలేవు నువ్వు. వచ్చా లేచి కాదు బరిగొడ్లు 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 అంటావా?
నాకేం పర్రా, వాళ్ళకి నీకు మాట చెప్పాలి అంత అవసరం అంటారా నాకు? అంత అవసరమా?
అసలు బరిగొడ్లు తీసుకెళ్ళి తోలుకెళ్ళి ఆగు, నువ్వు బరిగొడ్లు తీసుకెళ్ళి బయట తోలేసి
ఆహా, వాళ్ళకి నీకు చెప్పాలంత మాస అవసరమా? లంపిడి కొరక చెరువులో దొత్తా, లంపిడి కొరక నువ్వేంది పొద్దా కొత్తనావు ఏంద్రా? లంపిడి కొరక చెరువులో దొత్తా, లంపిడి కొరక నువ్వేంది పొద్దా కొత్తనావు ఏంద్రా? చెరువులో రా రా చెరువులో దొత్తా లంపిడి కొరక వచ్చే ఉంటారు రెండోసారి.
నీకు నేను చెప్పేది ఏ ఆగు, నేను నేను చెప్పేది నేను చెప్పేది ఆగు ఆగు ఇట్రా ఇట్రా బరిగొడ్లు తోలుకెళ్తారా?
ఏదవ నా ఏదవ ఏంద్ర నువ్వు చెప్పేది?
ఏ
వస్తాను
తగిలిందని చెబుతున్నా. ఏయ్ ఆగు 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 మాట చెబుతా.
ఏంద్రా ఏంది నీ చేస్తాంటే?
ఏయ్ ఆగు, నేను చెప్పేదేను నేను చెప్పేదేను.
ఆడోడు కోసం నన్ను రమ్మంటావు, వీడి కోసం రమ్మంటావు. ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఏందంట?
ఇప్పుడు నేను మాట్లాడేది కరెక్ట్గా వింటున్నావా?
నేనేమన్నా
ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి ఆడు కొంచెం నా కొడుకు ఆడు నీకు తెలీదు.
ఏ ఆడు కొద్దిగా మగోడు నాకెందుకురా, ఆడు కొద్దిగా మగోడు నాకెందుకురా, ఆ కొద్దిగా మగోడు నాకే అవసరం?
ఇప్పుడు ఒక అబ్బాయిని లేపుకెళ్తే మేమే పెళ్లి చేస్తాము, వాళ్ళు పెళ్లి చేస్తారయ్యా.
పోరా ఎవడో పంచాయతీ లేదు గించాయతీ లేదు దగ్గ.
ఏ నీకు ఉంది చదువుతాను ఇప్పుడు.
ఏ ఏంద్ర ఉందా? ఏంది ఏంద్ర ఉందా? ఏంది?
తాలింపు దినుసులు అమ్మేవాడా?
ఏ అరే గోతాలు అమ్మేవాడు ఏదో గోతాలు అమ్మేవాడు ఉండట్టున్నావు కదా.
అయ్యో ఏ నీకేమయ్యా ఒక మాట చెబుతాకేమైంది నువ్వు వచ్చే?
నేను రాను రా, నేను రాను, నేను ఏడికే రాను రాను.
ఏడకు రావు నువ్వు, ఏడకు రావు. సరే మాట చెప్పేది నువ్వు.
ఏంది నువ్వు చెప్పేది?
మన ఊరు పంచాయతీలోకి వచ్చి ఒక మాట ఒక మాట్లాడదాం, ఒక మాట మాట్లాడు.
ఏ మన ఊరు పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా. ఒక్క మాట కదా అర మాట కూడా మాట్లాడను.
ఇప్పుడు నీ మీద చెబుతా, కేసు చెప్పిస్తా నీ మీద. ఆగు, నువ్వే లేడు అగోరు చెప్పి కాగు.
చెప్పుకో. ఏ పోరా, ఏదేం చెప్పుకో.
ఆగు, వాళ్ళ గురుగారు నువ్వేనా?
అసలు నువ్వే ఏ నేను ఎందుకు వస్తాను నాకేం పని రా?
అగోరు గురుగారు నువ్వేనా? నువ్వేనా? ఏయ్ నువ్వేనా పంపించింది అమ్మాయిని లేపుకెళ్ళమనే?
ఆడవుడు నువ్వుడురా, ఏ ఆడవుడు నువ్వుడురా, నేను గురువు అవుతానుకా? ఆడవుడు నువ్వుడు.
ఆడ అమ్మాయిని లేపుకెళ్తున్నాడు, నీకోసం తీసుకొస్తున్నాడు నేను అమ్మాయిని.
ఏ లేపుకెళ్ళని బాయ్, లేపుకెళ్తే నీకేంత?
నువ్వే చెప్పావా?
ఏ ఏ నువ్వేందిరా, నువ్వేంది, నేనేంది, నాకేం పని రా?
నువ్వే నువ్వే కాదు ఆయన
నువ్వేందిరా, నువ్వేంది, నేనేంది, నాకేం పని రా?
కాదు ఆయన గురువు గారు అన్న పద్దాకలు ఎవరు ఆయన గురువు గారు?
ఏ ఎవడు ఆడు గురువు? ఎవడు ఆడికి నీకు గురువు? నేను నేను ఆడికి నీకు గురువునా?
నువ్వే మొత్తానికి ఆ అమ్మాయిని ట్రాప్ చేపిస్తుంది.
ఏ పోరా. ఏ ఏ నన్ను అన్న లంబడి కొరకు చంపుతా అనుకున్నావు.
ఏ ఆడి మొహం నీ మొహం లాగా ఉంది.
నీ ముఖం ఉందరా, నీ ముఖం బాగుందయ్యా, వీడి ముఖం అంటే బాగుందంట, మా ముఖం చెడిపోయిందట.
ఏ అలా ఐదుగురు అన్నదమ్ములు అగోరు వాళ్ళు, నువ్వు ఒకడవే?
ఐదు ఐదుగురు పది మంది ఏమో పోరా.
వాళ్ళ అన్నవే నువ్వా?
ఏ పోరా, ఏ ఏ నాకు తెలియదు పోరా.
ఏ నువ్వే చేపిస్తుందా?
ఏ ఏం ఏం చేస్తా ఏం చేస్తా?
ఆగు ఆగు ఇట్లా మాట ఆగు ఆగు, ఏడకి వెళ్తా ఇప్పుడు? నీవే కేసేస్తాం.
వేసుకో వేసుకో పోరా.
నువ్వే అయితే నువ్వే ఇగో. ఏ ఏడకి వెళ్తా నువ్వు? పద్దా పోపు అని.
నేను కోర్టు కాడికి వెళ్తారా? నీకెందుకురా?
ఏంది ఏంది నువ్వు ఇగో మర్యాద వచ్చి ఇగో నా మాట చెప్పేదంటే వినవా?
ఏడికెళ్తా నేను ఏడికెళ్తే నీకెందుకు రావా? ఏ నేను రాను. నేను రమే రాతా నిన్ను మర్యాద
ఏ తగులుతుంది చదువుతున్నా, ఏ ఇగో తగిలి చదువుతున్నా.
వెళ్ళు వెళ్తా వెళ్ళవా?
నేను వెళ్తాం కదా, వచ్చి మాట చెప్పాలా?
ఏ నేను చెప్పను.
ఏ చదువుతున్నా
ఏ నీకు
చదువుతున్నా తగులుతున్నాయి. ఆగు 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 ఆగు. ఏంది ఎందుకు వేసి కొడుతున్నా?
ఏంది ఎందుకు వస్తున్నావు దగ్గరికి?
ఎందుకు వేసి కొడుతున్నా చెప్పు నాకు.
నా దగ్గర ఎందుకు వస్తున్నావు? రామాగా ఏ పోరా.
ఇదిగో తగిలిన దెబ్బలు తగిలిన చదువుతున్నా.
ఏం చేస్తావు? తగిలితే తగిలితే ఏం చేస్తావు? తగిలితే ఏం చేస్తావురా?
వాళ్ళ గురువు గారితో మాట్లాడు. సరే, అగోరి గురువు గారితో మాట్లాడు.
ఆడు గురువు లేదు గిరువు లేదు. నేను నేను మాట్లా ఏం చేసుకుంటాడు?
యో ఆడు తీసుకెళ్ళి ఏం చేస్తారు అమ్మాయినే? నేను చెప్పేది నేను, ఆ అమ్మాయికి ఏమైనా జరిగింది అనుకో నీ ఎవరిని తెలిపిస్తా, నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఏ నువ్వు చెప్తే ఏ నాకేం పనిరా? ఏ నాకేం పనిరా? నాకేం పనిరా? ఆ అమ్మాయి జరిగితే నాకేం పనిరా? నాకేం పనిరా? నాకేం పనిరా? ఆ అమ్మాయి జరిగితే నాకేం పనిరా? ఎవరు ఆ అమ్మాయి? నాకేం తెలుసా?
మరి ఆ అమ్మాయిని లేపుకెళ్ళినప్పుడు వచ్చి మాట చెప్పలేవా?
నాకు తెలుసా? నాకు తెలుసా? నాకు తెలుసా? ఆ అమ్మాయి జరిగింది, ఈ అమ్మాయి జరిగింది, నాకేమైనా అవసరమా?
తెలీదుగా తెలీదుగా నాకు తెలీదు.
నాకేమైనా అవసరమా? తెలీదు తెలీదు.
నేను వెళ్తలా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీకేం పని లేదు పాట లేదు, వెళ్ళు.
నువ్వు మరి నువ్వు రా.
నీకేం పని ఆ పాట?
ఒకరోజు బరుగొట్లు పెట్టేసి ఏమైందే?
ఏంది నా బరి కూడా నడిపెట్టేదా?
వాళ్ళ అమ్మ నా ఎట్ట ఆడుతున్నారు.
ఏడవనే వాళ్ళు ఏడితే నాకేనట?
అన్నం తినబుద్ధి అవుతుంది నీకు అసలు?
నాకేం పనిరా? నాకేం పని అంట? ఏ మర్యాద కాదు, మర్యాద ఏంద్ర నీ మర్యాద?
గో మర్యాద చదువుతున్నా. ఓ కాదు, నువ్వు మాట చెప్పేది అవి తగులుతాయి చదువుతున్నా.
నీ పోడుగా నీ మర్యాద అంటావు పోరా. నీ చేతల మర్యాదకి వెళ్ళు. తగిలేదు తగిలితే ఏం చేస్తా? ఏం చేస్తా? రావద్దు అట్లా.
నేను చెప్పేది వింటా వినవా?
ఎన్నో ఎన్నో ఏ తీసుకెళ్ళి
ఇప్పుడు అగౌరి తీసుకెళ్ళింది. అగో ఆడు బత్తాకాయ కూడా అంటే
బత్తకాయ నిమ్మకాయ నాకు అవసరమా?
ఆడు బత్తాకాయ కూడా అంటే
బత్తకాయ నిమ్మకాయ నాకు అవసరమా? అవసరమా?
ఆడు వల్ల ఏమైద్ది?
ఏం కాకపోతే పోనీ నీకేం.
ఆ అమ్మాయిని వశీకరణం చేసి తీసుకెళ్ళాడు ఆ పసిపిల్లని. అర్థమైందా?
ఒరే నీ దండ పెడతా పోరా. పసిపిల్లలేదు గిసిపిల్లలేదు, ఆడు బొగ్గరి లేదు నా గిగ్గరి పో.
నువ్వు పెద్ద మనిషికి వస్తావా రావా?
ఏయ్ నేను రాను, నేను రాను, నా తీసుకెళ్ళు, నేను రాను.
నిన్ను మా ఊర్లో పెద్ద మనిషి తీసుకెళ్తాం మేము, నువ్వు రా. మరి నువ్వే పెద్ద మనిషి.
నేను పెద్ద మనిషినా? నేను ఇంకా పెద్ద మనిషిని వస్తాను? నిన్ను నేను వస్తాను నేను చెప్పానంట్రా? నీ చెప్పానా? నీ చెప్పానంట్రా? ఎద్దలంబిడి కొడుకు నాకు ఆడకు వస్తాడు, ఏడకు వచ్చేదే, ఏడకు వచ్చేదా? ఏ లంబిడి కొడుకు చంపేస్తాను నేను, నేను వస్తాను నేను చెప్పానా? ఏదో లంబిడి కొడుక ఏదో వేసేలేసుకొని నా దగ్గరికి వస్తావరా?
ఇక
అగోరు అంటాడు. ఎవడు అగోరు? వాడు ఏదో దేని తీసుకెళ్ళాడు, నన్నేం చేయమంటే తీసుకెళ్తే తీసుకెళ్తే ఏ చేసుకొని తీసుకెళ్తే తీసుకెళ్ళి తిరిగి వచ్చిద్దాము.
చెప్పేది, ఒక కుర్ర పిల్లడు తీసుకెళ్తే పెళ్లి చేస్తారు. ఆడెవడో మళ్ళీ పువ్వు కూడా తీసుకెళ్ళాడు. ఆడ లేగితే గురుగారు గురుగారు అని నువ్వే గురువు అని చెప్పి అందరూ అంటున్నారు ఊర్లో. నువ్వు మర్యాదకు రాకపోతే నువ్వే గురువు.
ఎవరు నన్ను గురువు అందే? ఏ ఎవడు నన్ను గురువు అందే? ఎవడు ఎవడు గురువు అందే?
నువ్వు అట్టాగే ఉండవు, ఆడికిలాగే ఉండవు అగోరి.
నువ్వు నువ్వు లేవు అట్లా అట్లా నువ్వు
కావంటే ఇద్దరు ఫోటో ఒకసారి పెట్టుకోండి మీ ఇద్దరు.
నేనిద్దరునా?
అని తీసుకురండి,
ఆడిదా ఆడితే నాకేం పనిరా? ఆడితే ఆడి పుట్టు ఉన్నది నాకేం పనిరా?
అని తీసుకురండి.
ఆడిదా ఆడితే నాకేం పనిరా? ఆడితే ఆడి పుట్టు ఉన్నది నాకేం పనిరా? ఆడి పుట్టితే ఏం పనిరా నాకు?
మరి నువ్వు ఎందుకు రావట్లే? నీ తప్పు లేకపోతే
ఏ నా తప్ప నేను రాను. అవసరమా? నాకు అవసరం రా, రావాలని నాకు అవసరం రా, దేనికి అవసరం? నేను రాను. గొడ్డు మేపుకుని రావాలంటాను నేను రాను రా రాను.
నువ్వు పెద్ద మనిషికి రావా ఊర్లో జరిగితే? ఇది తెలుగు రాష్ట్రాలు ఇద్దరికి సంబంధించింది.
తెలుగు రాష్ట్రం కాదు, ఎంతమంది సంబంధించి నాకు రాను.
ఇగో ప్రతి ఒక్క ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు రావాల్సిందే.
ఏ పోరా, ఎవడు బొక్కరాయలు వస్తాడు.
ర్యాలీ చేద్దాం లేకపోతే వెళ్ళి.
నేను రాయలేసాను, నేను రాను.
నీకు చెప్పేది కారు పెట్టారు.
ఏ నువ్వు చెప్పేది పట్టుకో కారు కాదు, బైక్ పెట్టుకో, బైక్ అవుతా, తాట పెట్టుకో, తాట అవుతా, అది పెట్టుకో, ఇది పెట్టుకో, లేకపోతే రైలు బయట పెట్టుకో, లేకపోతే దాంట్లో నువ్వు దూరు, లేకపోతే సావు. మమ్మల్ని ఏం చేయమంటావురా?
ఇప్పుడు నువ్వు ఏడకు పోతున్నావు, మాట చెప్పకుండా వెళ్తున్నావు ఏంది?
ఏ నీకు చెప్పేది మాట, నీకేం చెప్పాలి?
మున్సిపల్ పసిరింటి వాళ్ళు అందరూ కలిసి వెళ్తా.
ఏ మూడు చూపు లేదు లేదు పోవాయ్.
ఇగో వెళ్దామని ఊర్లో ఉన్న వాళ్ళు మొత్తం తీసుకురమ్మన్నారు.
నేను రాను, నేను రాను.
ఇప్పుడు నువ్వు రాకుండా వెళ్ళి చదువుతా, బర్రిగొడ్ల కాడికి వెళ్ళి నువ్వు చదువుతా.
ఏం చేస్తా ఏం చేస్తా ఏ ఏం చేస్తా ఏం చేస్తా?
ఊర్లో మొత్తం
బరిగొట్టు బరిగొట్టు కాడికి వెళ్ళామన్నా వస్తారా? ఏ ఏ పోలీసులు పోరా.
పోలీసుల మాట కూడా వింటలేదు ఆడు. ఆడు పోలీసుల మాట కూడా వింటలేదు అంటుంటే తగులుతుంది అది.
ఏ పోలీసులు ఆడు తగిలితే ఏం చేయమంటే నీ గది అవుతున్నా ఆ పారి ఆడిపోతే నీకేందంట?
ఆ కొజ్జా నా కొడుకు మన మాట వింటలేదు ఆడు. ఒక పిల్లని లేపుకెళ్ళాడు.
ఏ పిల్లగతో వంద పిల్లలు లేపుకెళ్తాడు నీకేంద్రా? ఆ లేపుకెళ్తే నీకేందంట?
నాకు రగిలిపోతుంది కోపం, మర్యాద చదువుతుంది నువ్వు రా.
నీకు రగి ఏ రగిలిపోతే ఎత్తుకెళ్ళి ఆడ చెరువులో దూకురా, చెరువులో దూకురా యాదవా. రగిలుతున్నట్టు వీడికి ఆడ. ఎవడు అమ్మాయిని ఎత్తుకెళ్తే ఎత్తుకెళ్ళి నీకేందంట? ఎవడు అమ్మాయిని ఎత్తుకెళ్తే ఎత్తుకెళ్ళి నీకేందంట?
అప్పుడు ఎవడు ఎత్తుకెళ్తాడు అమ్మాయిని? అమ్మాయిని అమ్మాయి ఎత్తుకెళ్తా?
అమ్మాయి అమ్మాయి ఎత్తుకెళ్ళి
ఆడు మోసం చేసి తీసుకెళ్తే నువ్వు కాదు. ఇగో నీకు నీ నీ పాత్ర కూడా ఉంది ఇక్కడ,
ఆడు మాసం చేశాడు, శాసనం చేశాడు, నువ్వు చూసావంటరా యాదవా?
నీ పాత్ర కూడా ఉంది అయితే. ఇదిగో
ఏం పాత్ర ఏం పాత్ర?
నువ్వు ఆడు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు వాడికి, ఆ కొజ్జేవాడికి.
ఎవడికి ఎవడికిరా ఎవడికి సపోర్ట్ చేసింది నేను? ఎవడికిరా ఆడికి సపోర్ట్ చేస్తానికి వచ్చాను నేను.
నువ్వు ఆ కొజ్జేవాడు సపోర్ట్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు?
ఎవడికి చేశాను పోరా యాదవ యాదవ లంపిడుకో.
ఇగో ఇప్పుడు నీకు ఉంది చెబుతున్నా, ఇగో నేను వెళ్ళి ఖచ్చితంగా ఇగో వాళ్ళ నలుగురు ఐదు అన్నదమ్ములు అంట, నీ నువ్వు కూడా ఉన్నావు చెబుతా అలా అన్నవే.
ఏందిరా చెప్పుకో, ఎవడు చెప్పండి చెప్పుకో. ఐదు ఆరు కాదు పది మంది ఉంటారని చెప్పుకో. ఏ బాబాయ్ నా మీద చెప్తా అంటే ఏం చెప్పుకో, ఏం చెప్తా?
నువ్వు వాళ్ళ అన్నమని చెబుతా, ఇక నేను తీసుకెళ్తారు, కుమ్మి పడేస్తారు పోలీసులు.
నేను అన్న ఆడోడురా ఆడోడురా నాకు అన్న ఆడోడు తమ్ముడోడురా.
మన వచ్చేలే అంటకాడు ఐదు అన్నదమ్ములు నీ కాడ కూడా వచ్చారా?
ఎవడాడు? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చదువుతున్నారు.
ఎవడాడు చెప్పింది? చెప్పి ఏ టీవీలో చెప్పాడు చూసావాడు నువ్వు?
ఆడు చెప్పాడు కదా టీవీలో, చదువుతున్నారు.
ఎవడాడు చెప్పింది? చెప్పి ఏ టీవీలో చెప్పాడు చూసావాడు నువ్వు?
ఆడు చెప్పాడు కదా టీవీలో,
టీవీలో పది మంది అన్న పోరా.
మేము ఐదు అన్నదమ్ములు అన్నాడు, నీకులాగా ఉన్నాడు. యో నాగరాజు ఆగు, యో ఆడి పేరు నాగరాజు.
ఏంద్రా నీకే చేస్తున్నా పో.
చదువుతున్నా నీ పేరు
నువ్వేం చేస్తున్నా?
ఆగు.
వెళ్ళు వెళ్ళు రావద్దంటే వెళ్ళు. నువ్వేంద్ర మంచిగా ఒకటి వస్తావా? రావద్దని నీకు చేస్తున్నా నేను చెప్పారా? వెళ్ళు.
అయ్యో తగిలింది చదువుతున్నా.
ఎక్కడ పడగలుగుతావా? నీళ్ళ తోయమంటావా?
ఏం మాట్లాడలేవా? నేను ఎందుకు వచ్చాను నీ కాడికి ఎందుకు వచ్చాను?
ఏమా నీతో మాట్లాడేది? ఏ నీతో మాట నా గొడ్డు వెళ్ళిపోతున్నారా?
ఆడు నవ్వుకుంటూ అమ్మాయిని లేపుకెళ్తూ నువ్వు వచ్చి మాట్లాడలేవా?
ఏ ఏ ఆడ లేపుకెళ్తే నాకెవరా గొడ్డు వెళ్ళిపోతున్నారు? ఎందుకు నీతో మాట్లాడేది? ఏదిరా?
రొయ్యలు బట్టి అమ్మేవాడు లేకుండా నువ్వు సరే
ఏ బారా చేపలు అమ్మే రకమా? ఎవడురీడా కప్పల చేపలు అమ్మే ఊడు లేకుండా.
కాదు ఇప్పుడు రావా?
రాను రాను చెప్పుకో.
ఇప్పుడు నేను చెబుతాను ఖచ్చితంగా నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆగు వాళ్ళ పెద్దలందరూ చెప్పి నువ్వే ఇగో నువ్వు ఏ
ఏ పోలీస్ స్టేషన్లో పెట్టుకో. ఏ వర్షాలు అమ్మికో. పోలీస్ స్టేషన్లో పెడతా. ఏమని పెడతా?
ఆహా ఆగు చెబుతా నే ఏ
ఏమని పెడతారు కేసు? పోలీస్ స్టేషన్లో పెడతా. ఏమని పెడతా?
ఆహా ఆగు చెబుతా నే ఆగు ఆగు ఏయ్ ఆగు
ఏమని పెడతారు కేసు? ఏమని పెడతా? ఏ ఏమని పెడతా? ఏమని పెడతావురా? ఏమని పెడతా నువ్వు కేసు? ఎందుకు పెడతావురా నా మీద?
ఆహా
ఎందుకు పెడతావురా? ఏం చేస్తే పెడతా? ఏం చేస్తే పెడతారా? కేసు పెడతా నువ్వు? దేనికి పెడతా? దేనికి పెడతావు నువ్వు?
అగోరి ఆగు అగోరితో నీ నీ సంబంధం ఉందని చెప్పి
ఏందిరా? ఏం నాకు ఆడు ఆడవుడు నువ్వుడురా, ఆడవుడు నువ్వుడురా సంబంధం ఉందా? ఆడవుడు నాకు సంబంధం ఎవడురా? ఎదవా ఎదవ.
లే ఆగు ఆగు లే.
ఏ.